రోజున అందరికీ పేరు పేరున నమస్కారం అన్న మిత్రులందరికీ కూడా. నిన్నటి రోజున సోషల్ మీడియా ద్వారా వాట్సాప్ గ్రూపుల్లో ఒక వార్త చక్కర్లు కొడుతూ ఉంది. ఆ వార్త ఏంటంటే, కొంతమంది కార్పొరేటర్లని ఎవరో టీడీపీ కార్పొరేటర్లని, కొంతమంది టీడీపీ కార్పొరేటర్లని ఎవరో తాయిలాలు ఇస్తున్నారు, బెదిరిస్తున్నారు, ఆశ చూపిస్తున్నారని చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంది. అయితే ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా, 2021 కార్పొరేషన్ ఎన్నికల్లో నెల్లూరు నగరంలో కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి 54 కార్పొరేట్ స్థానాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం జరిగింది. 54కి 54 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం జరిగింది. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 0 స్థానాలు సాధించడం జరిగింది. అయితే ఈరోజు సోషల్ మీడియాలో టీడీపీ కార్పొరేటర్లకు తాయిలాలు ఇస్తున్నారు అని ప్రచారం జరగడం హాస్యాస్పదం అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఈ సోషల్ మీడియాలో పెట్టించినటువంటి వ్యక్తిని అడుగుతా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి కార్పొరేటర్లకు తెలుగుదేశం పార్టీలో మీరు చేర్పించుకోవడానికి ఎవరెవరిని బెదిరించారు అని అడుగుతా ఉన్నా, ఎంతమందికి తాయిలాలు ఇచ్చారు అని అడుగుతా ఉన్నా.
ఒక సామాన్య గిరిజన మహిళ, నెల్లూరు నగర మేయర్, ఒక సామాన్య గిరిజన మహిళని మేయర్ పీఠం నుంచి దించేందుకు కోట్ల రూపాయల్ని వెచ్చిస్తున్నది ఈరోజు ఎవరు అని అడుగుతా ఉన్నా. కార్పొరేటర్లను బెదిరించి రహస్య క్యాంపులు నిర్వహించేందుకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఫ్లైట్ టికెట్లు బుక్ చేస్తున్నది ఎవరు? విలాసవంతమైన హోటళ్ళు రహస్య క్యాంపు కోసం సిద్ధం చేస్తున్నది ఎవరు అని అడుగుతా ఉన్నా. కోట్ల రూపాయలు ఈ ఖర్చంతా, ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతా ఉన్నా. నిన్న మొన్న దుర్మరణం చెందినటువంటి కామ్రేడ్ పెంచలయ్య గారి లాంటి ఎంతోమంది జీవితాలు సర్వనాశనం చేసినటువంటి గంజాయి మాఫియా డబ్బు కాదా ఇదంతా అని అడుగుతా ఉన్నా. కోట్ల రూపాయలతో విలాసవంతమైనటువంటి క్యాంపులు ఒక్కొక్క కార్పొరేటర్కి దాదాపు 25 లక్షల రూపాయలు, ఒక్కొక్క కార్పొరేటర్కి మీకు కోట్ల రూపాయల కాంట్రాక్టులు, ప్రభుత్వ సొమ్మును కొల్లగొట్టుకునే విధంగా, దోచుకునే విధంగా మీకు కాంట్రాక్టులు అప్పచెప్తాం అని చెప్పి కార్పొరేటర్లని బెదిరించి, భయపెట్టి ప్రలోభాలకు గురి చేస్తుంది మీరు కాదా అని అడుగుతా ఉన్నా.
నెల్లూరు నగరంలో ఒక వ్యక్తి ఉన్నాడు, కుర్చీ కోసం గత 4 సంవత్సరాల నుంచి ఎక్కని గడపలేదు, తిరగని ఇల్లు లేదు. ఆ కుర్చీ లేని నేత వద్ద ఆ నేతను ఇన్ఛార్జ్ మేయర్ని చేస్తానని చెప్పి 2 కోట్ల రూపాయలు 2 కోట్ల రూపాయలు వసూలు చేసినటువంటి వ్యక్తి ఈ గంజాయి మాఫియా డాన్. ఈ గంజాయి మాఫియా డాన్ కాదా అని అడుగుతా ఉన్నా. ఈ విధంగా ప్రలోభాలు, బెదిరింపులు మీరు చేస్తూ సోషల్ మీడియాలో టీడీపీ కార్పొరేటర్లను బెదిరిస్తున్నారు, తాయిలాలిస్తున్నారని చెప్పి ప్రచారం చేయడం హాస్యాస్పదం కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అవినీతి జరిగింది 2022 నుంచి అని చెప్తా ఉన్నారు. ఆ రోజు నేను ఎవరి దగ్గర ఉన్నాను? రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గర ఉన్నాను, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి దగ్గర ఉన్నాను. నేను నా సతీమణి ST commission chairman Kumbha Ravibabu గారు నెల్లూరు నగరానికి విజిట్కి ఇచ్చేస్తుంటే ఎస్టీ కమిషన్ చైర్మన్ ఇక్కడ ఉన్నది ఒక గిరిజన మేయర్, ఎస్టీ మేయర్ నెల్లూరు నగరంలో ఉంటే కుంభా రవిబాబు గారు ఎస్టీ కమిషన్ చైర్మన్ నెల్లూరు నగరానికి విచ్చేస్తుంటే వారి విజిట్కి వెళ్ళి వారిని ప్రోటోకాల్ ప్రకారం ఒక బొకే ఇచ్చి వారిని పలకరించాలని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని నేను అడిగితే, అనా కుంభా రవిబాబు గారు మా ఎస్టీ కమిషన్ చైర్మన్ వస్తున్నారు, నేను ఎస్టీ మేయర్గా ఉన్నాను, మా సతీమణి వెళ్ళి పలకరిస్తాము అని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని అడిగితే ఆ పక్కనున్నటువంటి వ్యక్తితో, చూడు వీడు కులం క్యాస్ట్ ఫీలింగ్ చూపిస్తున్నాడు అని చెప్పి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అన్న మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మా ఎస్టీ కమిషన్ చైర్మన్ని నేను వెళ్ళి కలిసే దానికి అనుమతించని వీళ్ళు నేను అవినీతి చేసి కోట్ల రూపాయలు కొల్లు కొడతా ఉంటే చప్పట్లు కొడతా ఉంటారా అని అడుగుతా ఉన్నా. ఈ సందర్భంగా ఇంకో ముఖ్యమైనటువంటి విషయం తెలియజేయదలుచుకున్నా. రేపు 13వ తారీఖున గిరిజన, దళిత, మైనారిటీ, బీసీ సంఘాల నాయకులు టౌన్ హాల్లో 13వ తారీఖున రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. ఆ కార్యక్రమానికి వీలైనంత వరకు అందరికీ కూడా సమాచారం ఇస్తూ ఉన్నాం. స్వయంగా చాలామంది వస్తూ ఉన్నారు, మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. అందరూ బీసీ, దళిత, గిరిజన, మైనార్టీ నాయకులందరూ కూడా ఆ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసి నెల్లూరు నగర మేయర్ స్రవంతి గారికి మద్దతు పలకవలసిందిగా ఈ సందర్భంగా కోరుతోంది.